మారుతున్న కాలానికి అనుగుణంగా అత్యాధునిక విద్యా ప్రమాణాలతో కూడిన ఆధునిక విద్యా బోధనను పేద మధ్యతరగతి ప్రజలకు అందించాలనే ఒక స్పష్టమైన లక్ష్యంతో నల్గొండ జిల్లా మిర్యాలగూడ రెడ్డి కాలనీలో V.K KOGANTI ఆధ్వర్యంలో హైదరాబాద్ ఇంటర్నేషనల్ స్కూల్ ఏర్పాటైంది. సుదీర్ఘ విద్యాబోధన అనుభవం కలిగిన మేనేజ్మెంట్ సారథ్యంలో హై క్వాలిఫైడ్ టీచింగ్ స్టాఫ్, విద్యార్థులు కష్టపడి కాకుండా ఇష్టపడి చదువుకునే విధంగా ఆధునిక హంగులతో తీర్చిదిద్దిన హైదరాబాద్ ఇంటర్నేషనల్ స్కూల్ను ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యను ఒక వ్యాపార రంగంలా కాకుండా సామాజిక సేవా రంగంగా భావించి సమాజంలో అత్యున్నత ప్రమాణాలతో కూడిన విద్యా వ్యాప్తికి ప్రైవేట్ విద్యా సంస్థలు కూడా కృషి జరపాలని కోరారు. పేద మధ్యతరగతి కుటుంబాల ఆర్థిక స్థితిగతులను దృష్టిలో పెట్టుకుని వారికి నాణ్యమైన విద్య అందేలా చూడాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నూకల వేణుగోపాల్ రెడ్డి, మాజీ కౌన్సిలర్ దేశిడి శేఖర్ రెడ్డి, డీసీసీ జిల్లా ప్రధాన కార్యదర్శి చిలుకూరి బాలు, ట్రస్మా జిల్లా ప్రధాన కార్యదర్శి గాదె రవీందర్ రెడ్డి, పట్టణ అధ్యక్షులు శ్రీపతి శ్రీనివాస్, మారుతి అమరేందర్ రెడ్డి, బచ్చు హరినాథ్, స్కూల్ కరెస్పాండెంట్ వంశీకృష్ణం, హెచ్ఎం వెంకట్ తదితరులు పాల్గొన్నారు.
V.K KOGANTI school international school అధ్యక్షన వేదిక మీద ఉన్న పెద్దలందరూ, వేదిక మీద ఉన్న పెద్దలు, పిల్లలు, అక్కా చెల్లెలు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఏ స్కూల్ అయినా ఎక్కడైనా సామాజిక సేవ చేస్తూ సామాజికంగా పేదవారికి ఉపయోగపడే విధంగా మన మిర్యాలగూడ పేరు నిలబెట్టే విధంగా ఇంటర్నేషనల్ స్టైల్లోనే స్కూల్స్ కానీ పాఠాలు కానీ చెప్పి మన మిర్యాలగూడ పేరు నిలబెట్టే విధంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే మా వంతుగా మీకు ఏ సహాయ సహకారాలన్నా ఏ టైం అయినా సరే ఎప్పటికైనా సరే ఉంటాయని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు. Thank you, thank you.
చాలా సంతోషకరమైన విషయం. ఈనాడు ఈ పోటీ ప్రపంచంలో పిల్లలని మంచి ప్రయోజకులుగా చేయాలని వారు వంశీకృష్ణ గారు ఈ రెడ్డి కాలనీలో ఈ ప్లేస్ ఎంచుకొని పిల్లలకు మంచి భవిష్యత్తు ఇవ్వాలని, రాబో తరంలో మన మిర్యాలకి మంచి పేరు ప్రతిష్టలు తీసుకురావాలని వారి పాఠశాల బృందంతో ఈ పాఠశాలని ఏర్పాటు చేయడం చాలా సంతోషకరం. వారికి ఎల్లవేళ మేము అందుబాటులో ఉంటూ వారు కూడా మంచి విద్యను అభ్యసించి విద్యను అందించి పిల్లల్ని మంచి ప్రయోజకులుగా చేయాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
విద్యార్థిని విద్యార్థులు, వాళ్ళ తల్లిదండ్రులందరికీ కూడా ఈ ఓపెనింగ్ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. మనం కొత్తదనం అనేది రావాలి. ఆ కొత్తదనంలో మనం అందరం పాలు పంచుకోవాలి. మనం అందరం చేయూతనివ్వాలి. అప్పుడే కొత్తదనానికి ఊపిరి పోసినట్లు అవుతుంది. కాబట్టి మీ అందరి సపోర్ట్ ఉండాలి. నాయకులు కూడా మాలాంటి స్కూల్లో.
ఇక్కడ మంచి ఉద్దేశంతో ఈ స్కూల్ని ప్రారంభిస్తున్నందుకు ముందు వంశీకృష్ణ గారిని అభినందిస్తూ ఉన్నాను. ఎందుకంటే పిల్లలకి చిన్నప్పటి నుంచి ఐఏఎస్ ప్రిపరేషన్ అది ఎలా ఉంటుంది అనేటువంటిది ముందు నుంచే వాళ్ళకి తెలియజేయడానికి ప్రయత్నం చేస్తామని చెప్పడం, వాళ్ళకి కావాల్సినటువంటి లైబ్రరీ బుక్స్తో పాటు డిజిటల్ లైబ్రరీ కూడా మెయింటైన్ చేస్తూ వాళ్ళకి విద్యను అందించడానికి మరియు మంచి ఫ్యాకల్టీతో ఇక్కడ రిక్రూట్మెంట్ చేస్తున్నామని ముందుగా చెప్పారు. అదే రకంగా మెయింటైన్ చేస్తూ ఈ రకంగా స్కూల్ని రన్ చేయడం వల్ల భవిష్యత్తులో విద్యార్థులు అందరూ కూడా మంచి గ్రూప్ 1, గ్రూప్ 2 జాబ్స్ కూడా ఈజీగా ఎలాంటి కష్టతరం అనుకోకుండా సాధించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రకంగా స్కూల్ రన్ చేయడానికి ఇక్కడ స్కూల్ ఎస్టాబ్లిష్ చేసినందుకు వారిని అభినందిస్తూ.
అండి, నేను స్టార్టింగ్ బ్రాంచ్ మేనేజర్. వంశీకృష్ణ గారిని చాలా అభినందిస్తున్నాం. ఐఏఎస్ అకాడమీ లాంటి మంచి స్కూల్ని మన మిర్యాలగూడలో స్థాపించినందుకు, పిల్లలకి మంచి భవిష్యత్తు ఇవ్వాలని, వారి ద్వారా ఎంతో మంది ప్రయోజకులై బయటికి రావాలని కోరుకుంటున్నాను. Thank you so much sir, thank you so much and all the best sir.
Hi అండి, నేను మీ వంశీకృష్ణ. లాస్ట్ 3 ఇయర్స్గా చిల్లేపల్లిలో సిటీ సెంట్రల్ స్కూల్ రన్ చేస్తున్నాను. ఇప్పుడు కొత్తగా మిర్యాలగూడలో V.K KOGANTI ఇంటర్నేషనల్ స్కూల్ రన్ చేస్తున్నాను. మిర్యాలగూడ రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే పట్టణ ప్రాంతంలో అందరికీ అందుబాటులో ఉండేలాగా నాణ్యమైన విద్య ఇవ్వాలని నేను సంకల్పించాను దానికోసం. అండ్ స్కూల్ స్థాపించడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే పిల్లల్లో అన్ని రకాల స్కిల్స్ పెంపొందించాలనేది మా ఇంటెన్షన్. అండ్ కొంచెం పెద్దగా అయ్యేసరికి ఐఏఎస్ ఫౌండేషన్ క్లాసెస్ ఇద్దామని కూడా మేము నిశ్చయించుకున్నాము.
నార్త్ ఇండియాలో అరౌండ్ 90% ఆఫ్ ర్యాంక్స్ వస్తున్నాయి. అదే సౌత్ ఇండియాలో రావట్లేదు. ఎందుకు? ఆ ఎనామలీ ఒకటి కరెక్ట్ చేద్దామని మనం స్కూల్ స్టార్ట్ చేసాం. ఇప్పుడు స్కూల్ నుంచి ఐఏఎస్ కోచింగ్ ఇస్తాం. ఆ తర్వాత ఒక 1 ఇయర్ 2 ఇయర్స్ గ్యాప్లో ఇంటర్ ప్లస్ ఐఏఎస్ కోచింగ్ ఇస్తాం. ఆ తర్వాత ఒక 5 ఇయర్స్లో డిగ్రీ విత్ ఐఏఎస్ కోచింగ్ ఇస్తాం. పిల్లలు మన దగ్గర నర్సరీలో జాయిన్ అవుతే ఐఏఎస్ ర్యాంక్ వచ్చేంత వరకు, పెద్ద పెద్ద కలెక్టర్లు కానీ ఎంఆర్ఓలు కానీ అలా మంచి జాబ్స్కి వెళ్ళేంత వరకు మన దగ్గర ట్రైనింగ్ తీసుకోవచ్చు. ఈ కోచింగ్తో పాటు వేరే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా రాయొచ్చు వాళ్ళు. అన్ని విధాలుగా హెల్ప్ అవుతుంది. ఐఏఎస్కి ప్రిపేర్ అయినప్పుడు చిన్న చిన్న jobs, group 1 group 2 jobs చాలా ఈజీగా వస్తాయి అన్నమాట. అది లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ ఉన్నప్పుడు చాలా ఈజీగా అవుతుంది. వాళ్ళకి అసలు డిఫికల్టీ లెవెల్ ఏంటో తెలియకుండా కూడా అవుతుంది. మాకున్న అడ్వాంటేజెస్ ఏమిటంటే మంచి బుక్స్ మెయింటైన్ చేస్తాం లైబ్రరీలో. పిల్లలు ఎంత వాళ్ళ ఓపిక మేరకు ఎంత చదువుతూ ఉంటే అన్ని బుక్స్ కొంటూనే ఉంటాం. డిజిటల్ లైబ్రరీ ఉంటుంది. టీచర్స్ మంచి క్వాలిఫైడ్ వాళ్ళని తీసుకుంటున్నాం. Thank you so much.